హాయ్ అండి, Satya terrace gardening స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ నేను ఈరోజు కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చే ఆదివారం trinadha మేళా చేస్తే చాలా మంచిది కదండి. అందుకని trinadha మేళా చేశాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను చూడండి. ఈ trinadha మేళా చాలా చేస్తే చాలా మంచిదండి. మన మనకి ఎప్పుడూ శుభం కలుగుతుంది. కొంచెం కష్టాలు ఉన్న వాళ్ళకి కష్టాలు ఒడ్డెక్కుతాయి. మనం కొన్ని కో ఏదైనా కోరిక ఉంది నెరవేర్చుకోవాలన్నా ఈ trinadha మేళా చేస్తే కోరికలు కూడా తీరుతాయి. పిల్లల చదువుల గురించి కానీ దేనైనా ఏదైనా ఒకటి కోరుకుంటే మన అభీష్టం కొంచెం నెరవేరుతుందండి. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదండి త్రిమూర్తులు అంటే. ఈ త్రినా అందుకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఒకేసారి మనం కొలుచుకోవడానికి trinadha మేళాలో మనకి అవకాశం ఉంది కదా. అందుకు ఈ trinadha మేళా చేస్తే చాలా మంచిదండి, ఇంటికి శుభం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ trinadha మేళా అవకాశం ఉన్నంత వరకు త మీరు trinadha మేళా అయితే చెయ్యండి కార్తీక మాసంలో. ఇగోండి ఇలా trinadha మేళాకి అవసరమైనవి మూడు కలసంలు అండి. కలసంలు అంటే మూడు గ్లాసులు కానీ చెంబులు కానీ పెట్టుకోవాలి. ముఖ్యంగా మూడు చెంబులు, మర్రి కొమ్మలు, తులసి కొమ్మ, ఉసిరికి, అలా పత్తిర్లు ఉండాలండి. ఉసిరికాయను, తులసి పత్రి, మామిడి కొమ్మలు, మర్రి కొమ్మలు, మూడు కలసాలు. మూడు మేళాలు ఒకేసారి చేసుకోవాలనుకుంటే మూ ఒక్కొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ముగ్గురికి కలిసి ఒకేసారి కదండి. అందుకు తొమ్మిది దీపాలు వెలిగించుకోవాలి. ఏవో మూడు రకాల నైవేద్యాలు పెట్టుకోవాలండి. మనకి అందుబాటులో ఉన్నది, మనకు అవకాశం ఉన్నది మనం నైవేద్యాలు చేసుకుంటాం కదా. గోధుమ నూక ప్రసాదం, వడపప్పు, అటుకులు, ఇంకా మనకి ఇది పచ్చి సలివిడి కూడా చేసి పెట్టచ్చు. ఎవరినైనా నైవేద్యం ఏదైనా పెట్టుకోవచ్చండి. దీనికి ఈ త్రిమూర్తుల వ్రతంకి ఎక్కువ ఖర్చు ఉండదు, ఎక్కువ శ్రమ ఉండదండి. చక్కగానే సింపుల్గానే చేసుకోవచ్చు. ఈ trinadha మేళా తాలూకా మేళ కథ వింటే తెలుస్తుందండి. కుంటి వాళ్ళకి కాళ్ళు వస్తాయండి ఈ trinadha మేళా కథ వింటే, గుడ్డివాడికి కళ్ళు వస్తాయి. అందుకు కొంచెం మనకి ఏదైనా కోరుకున్నది నెరవేరుతుందని ఆశ అండి. ఎందుకంటే ప్రత్యక్షంగా అప్పుడు జరిగిందండి, జరిగిందే కదా కథల్లో రాస్తారు. అందుకు ఈ trinadha మేళా చేసుకుంటే ఇంటికి శుభం కలుగుతుందని, ఏదైనా మనకి చిన్న చిన్న ఆపత్తులు ఆపదలు ఉన్నా పోతాయని మనం ఈ trinadha మేళాన్ని చేసుకోవాలండి. కార్తీకంలో కానీ మాఘమాసంలో కానీ ఇలా వైశాఖ మాసంలో కానీ trinadha మేళాలు చేసుకోవచ్చు. అందుకు trinadha మేళ తప్పనిసరిగా చేసుకోండి. ఇది పెద్ద ఖర్చుతో కూడింది కూడా కాదండి, సింపుల్గానే చేసుకోవచ్చు. చక్కగా ఏవో మూడు రకాల ఫ్రూట్స్, మూడు రకాల నైవేద్యాలు, మూడు తాంబూలాలు అలా పెట్టుకుంటే సరిపోతుంది కదండి. trinadha వ్రతకల్పం అని పుస్తకం ఉంటుంది, అది తెచ్చుకొని మనం చక్కగా trinadha అష్టోత్తరం చదువుకొని, కథ చదువుకొని చక్కగా పూజ చేసుకుంటే చాలా మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి ఇంట్లోకి. చాలా ఆనందంగా ఉంటుందండి. ఈ trinadha మేళ చేస్తే చాలా ఇంటికి శుభము, ఆరోగ్యము అన్నీ ఉంటాయి, ఆనందమును. తప్పనిసరిగా వీలైనంత వరకు అవకాశం అవకాశం ఉన్నవాళ్ళు trinadha మేళ అయితే ఈ కార్తీక మాసంలో చేసుకోండి. కార్తీక మాసంలో వీలు కాని వాళ్ళు వైశాఖ మాసంలో చేయొచ్చు, మాఘ మాసంలో చేయొచ్చు. ఎప్పుడన్నా కొన్ని ఒక నాలుగు నెలల్లో చేసుకోవచ్చండి ఈ trinadha మేళ. అలా చేసుకోండి. వారంకి ఒకేసారి మూడు మేళాలు మూడు రోజులు చేయాలనుకుంటే అలా కూడా చేయొచ్చు. బాయ్ అండి.